Hub ఛానల్కి అయితే స్వాగతం అండి. ఈ రోజుటి పేపర్ స్టేట్మెంట్లో విద్యా ఉద్యోగ అవకాశాల గురించి మీ ముందుకైతే రావడం జరిగింది. రెండు వేల పదిహేను పదహారు GROUP two రద్దు గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ వీడియో ద్వారా అయితే ప్రస్తుతానికి మీ ముందుకైతే రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈనాడు పేపర్లో మనకు రెండు వేల పదిహేను పదహారు GROUP two రద్దు నాటి ఎంపిక జాబితా కొట్టివేత అనేది మనం స్టేట్మెంట్ అయితే చూడడం అయితే జరుగుతుంది. చూడండి, పునర్మూల్యాంకనం నిర్వహించి అర్హుల జాబితాను విడుదల చేయాలి, ఎనిమిది వారాల్లో ప్రక్రియను పూర్తి ఇవ్వాలి, రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం సంచలన తీర్పు. చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకు GROUP two నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రెండు వేల పదిహేను పదహారులో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. ఈ మన పేపర్లో ఓఎంఆర్ షీట్లో వైట్నర్ అనేది ఇష్యూ ద్వారా మనకైతే ఈ నాటి ఎంపిక జాబితాను కొట్టివేస్తున్నట్టు ప్రస్తుతం హైకోర్టు అయితే మనకు తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. దాని గురించి డీటెయిల్గా చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ చూడండి. జవాబు పత్రాల్లో ట్యాంపరింగ్ జరిగిందని స్పష్టంగా కనిపిస్తున్నప్పుడు వాటిని పక్కన పెట్టకపోవడం కమిషన్ యొక్క వైఫల్యమే. కేవలం ఓఎంఆర్ షీట్లోని పార్ట్ ఏలో తప్పులను సరిదిద్దడానికి సాంకేతిక కమిటీ, హైకోర్టు అనుమతించాయి. దీనికి విరుద్ధంగా పార్ట్ బిలో ప్రశ్నలకు ప్రశ్నలను మూల్యాంకనం చేసే అధికారం కమిషన్కి లేదు. ఇది పరీక్ష సమగ్రతను దెబ్బతీస్తుంది. అన్ని పేపర్లకు మూల్యాంకాన్ని విస్తరించడం చట్ట విరుద్ధం, ఏకపక్షం. ఇది కమిషన్ చట్ట అధికారాల పరిధిని దాటి వ్యవహరించడమే. అందువల్ల రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై నాలుగు ఇరవై నాలుగున విడుదల చేసిన ఎంపిక జాబితాను రద్దు చేస్తున్నాం అని హైకోర్టు అయితే తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. రెండు వేల పదిహేను పదహారులో నోటిఫికేషన్ వచ్చినప్పటికీ మనకు అప్పటి నుంచి ఇన్ని సంవత్సరాల వరకు ఈ తీర్పు అయితే అంటే మనకు రోజు జరుగుతూ ఈ మధ్యలో జరుగుతూనే వచ్చింది. దాని గురించి అయితే డీటెయిల్గా చూసినట్లయితే ఇక్కడ చూడండి, రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై నాలుగున ఇచ్చిన ఫలితాలు ఏకపక్షమని, చట్టవిరుద్ధమని వాటిని రద్దు చేసింది. సాంకేతిక కమిటీ సిఫార్సులు హైకోర్టు తీర్పునకు అనుగుణంగా తిరిగి మూల్యాంకనం నిర్వహించి అర్హుల జాబితాను విడుదల చేసి నియామకాలు చేపట్టాలని, ఈ ప్రక్రియ ఎనిమిది వారాల్లోగా పూర్తి చేయాలని పబ్లిక్ సర్వీస్ కమిషన్కు ఆదేశాలను జారీ చేసింది. చూడండి ఫ్రెండ్స్, మనకు ఇదంతా కంప్లీట్గా ఎనిమిది ఎయిట్ వీక్స్ ఎనిమిది వారాల్లో కంప్లీట్ చేయాలని అయితే మనకు హైకోర్టు అయితే తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. మనకు ఆ టైంలో GROUP two కింద పదమూడు కేటగిరీలో ఒక్క వెయ్యి ముప్పై రెండు పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే వెలువడడం అయితే జరిగింది. థౌజండ్ thirty two. ఈ రెండు వేల పదిహేనులో నోటిఫికేషన్ జారీ కాగా రెండు వేల పదహారులో అనుబంధ నోటిఫికేషన్ జారీ అయింది. రెండు వేల పదహారు నవంబర్ పదకొండు, పదమూడు తేదీల్లో రాత పరీక్షలుగా జరిగాయి. ప్రశ్నాపత్రం బుక్లెట్కు ఓఎంఆర్ షీట్లకు పొంతన కుదరకపోవడంతో ఈ సమస్య పరిష్కారానికి రెండు వేల పదహారు డిసెంబర్లో కమిషన్ సాంకేతిక కమిటీ ఏర్పాటు చేసింది. కమిటీ అధ్యయనం చేసి రెండు వేల పదిహేడు మార్చిలో నివేదికను సమర్పించింది. ప్రశ్నాపత్రంలోని బుక్లెట్ నెంబరు ఓఎంఆర్ నెంబర్ కంటే ఒకటే ఉండాలని అభ్యర్థులు, ఇన్విజిలేటర్లు భావించడం వల్ల ఈ గందరగోళం తలెత్తిందని కమిటీ నివేదికలో పేర్కొంది. ఓఎంఆర్ షీట్ పార్ట్ ఏలోని అభ్యర్థి వ్యక్తిగత వివరాలకు సంబంధించిన చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మన్నించవచ్చని, అయితే పార్ట్ బిలోని నూట యాభై ప్రశ్నలకు జవాబు పత్ర జవాబు ప్రశ్న జవాబులకు ఏదైనా తుడిచివేత వైట్నర్ వాడినట్లయితే వాటిని మూల్యాంకనం చే మూల్యాంకనం చేయరాదని కమిటీ అయితే ఇందులో తెలపడం అయితే జరిగింది. అంటే మనకు పార్ట్ ఏ, పార్ట్ బి ఉంటాయి కదండి. అంటే పార్ట్ ఏలో స్పెషల్గా మనం ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మన యొక్క డీటెయిల్స్ అనేది ఉంటాయి. వాటిలో ఏదైనా తప్పులు ఉన్నా కానీ చిన్న చిన్న తప్పులకు యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ పార్ట్ బిలో క్వశ్చన్ ఆన్సర్స్కి ఏ చిన్న వైట్నర్ వాడినా కానీ మనం యాక్సెప్ట్ చేయరాదని చెప్పడం అయితే జరిగింది. ఇది మూల్యాంకనం చేయాలని ఉత్తర్వులు ఇచ్చారు. దీనిపై హైకోర్టు డివిజన్ బెంచ్ను ఆశ్రయించగా ఇరుపక్షాల ఇరుపక్షాల వాదనలను విని సాంకేతిక కమిటీ సిఫార్సులను సమర్థిస్తూ వాటి ప్రకారం మూల్యాంకనం చేపట్టాలని రెండు వేల పంతొమ్మిది జూన్ ఆరున తీర్పునైతే వెలువరించడం అయితే జరిగింది. హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పు అమలు ముసుగులో ఓఎంఆర్ షీట్లలో వైట్నర్ తుడిచివేతలను పాల్పడిన అభ్యర్థుల పత్రాలను మూల్యాంకనం చేయడం ద్వారా ఆ తీర్పు స్ఫూర్తికి విరుద్ధంగా కమిషన్ వ్యవహరించిందని పలువురు పిటిషన్లు దాఖలు చేశారు. చూడండి ఫ్రెండ్స్, రెండు వేల పదిహేను పదహారులో మనకు ఈ నోటిఫికేషన్ వచ్చింది. ఒక వెయ్యి ముప్పై రెండు పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. పదమూడు కేటగిరీలో GROUP 2 నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. అప్పటి నుంచి మనకు ఈ వైట్నర్ అంటే ఎగ్జామ్ రాసిన తర్వాత ఎగ్జామ్లో పార్ట్ ఏ, పార్ట్ బి ఉన్నప్పుడు పార్ట్ ఏలో చిన్న చిన్న తప్పులు ఉన్నా కానీ ఒప్పుకుంటాం, కానీ పార్ట్ బిలో క్వశ్చన్ ఆన్సర్స్కి తప్పులు ఉంటే చట్ట విరుద్ధం, నోటిఫికేషన్ విరుద్ధం అనేది వీళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి మనకు దీని ప్రకారం ఈ హైకోర్టు అనేది మనకు తీర్పునైతే ఇవ్వడం అయితే జరిగింది. చూడండి, అదేవిధంగా సాక్షిలో కూడా రెండు వేల పదిహేను GROUP 2 రద్దు, పదేళ్ల క్రితం నాటి నోటిఫికేషన్ ఫలితాలు చెల్లవన్న హైకోర్టు ఒక వెయ్యి రెండు ఒక వెయ్యి ముప్పై రెండు పోస్టులకు ఎంపికైన వారి జాబితాను రద్దు చేస్తూ సంచలన తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి న్యూస్ పేపర్లో మనకి ఇది ఒక సంచలనమైన తీర్పులాగా అయిపోతే అయ్యింది. రెండు వేల పదిహేను GROUP 2 రద్దు, GROUP two కింద ఒక వెయ్యి ముప్పై రెండు పోస్టుల భర్తీకి టీజీపీఎస్సీ రెండు వేల పదిహేనులో నోటిఫికేషన్ జారీ జారీ చేసింది. రెండు వేల పదహారులో అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసి నవంబర్లో పరీక్షలు నిర్వహించారు. ప్రశ్నాపత్రం బుక్లెట్, ఓఎంఆర్ షీట్లకు పొంతన లేవన్న ఆరోపణలు రాగా ప్రభుత్వం సాంకేతిక కమిటీ ఏర్పాటు చేసింది. బుక్లెట్ నెంబర్, ఓఎంఆర్ నెంబర్ ఒకటే ఉండాలని అభ్యర్థులు, ఇన్విజిలేటర్లు భావించడంతో ఈ గందరగోళం తలెత్తిందని కమిటీ రెండు వేల పదిహేడులో నివేదికను సమర్పించడం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, రెండు వేల పదిహేను పదహారులో నోటిఫికేషన్ వస్తే రెండు వేల ఒక కమిటీని అయితే వీళ్ళైతే వేయడం అయితే జరిగింది. కమిటీ ద్వారా ఉన్న డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని రెండు వేల పదిహేడులో ఈ నివేదికను అయితే నిర్ సమర్పించారు వీళ్ళు. రెండు వేల పంతొమ్మిదిలో సాంకేతిక కమిటీ సిఫార్సులను పాటించాల్సిందేనని ద్విసభ్య ధర్మాసనం రెండు వేల పంతొమ్మిదిలో తీర్పునైతే ఇవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా వాదనలు చాలా జరుగుతూ వచ్చి ఇప్పుడు మనకు నిన్న నిన్నటి రోజున మనకు GROUP two ఎంపిక ఫలితాలు రద్దు చేస్తున్నట్లు హైకోర్టు అయితే చెప్పడం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, నమస్తే తెలంగాణ పేపర్లో చూసినట్లయితే మనకు GROUP two పోస్టుల ఎంపిక రద్దు, రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై నాలుగున విడుదలైన ఎంపిక జాబితా చెల్లదు, ఆ నియామకాలు రద్దు చేస్తున్నట్లు, వైట్నర్ డబుల్ బబ్లింగ్ పత్రాల మూల్యం మూల్యాంకనం చెల్లదు, తిరిగి మూల్యాంకనం చేసి అర్హులైన వారిని ఎంపిక చేయాలి, ఎనిమిది వారాల్లోగా పూర్తి చేయాలి, జస్టిస్ నాగేష్ భీమపాక కీలక తీర్పు అని మనము ఇక్కడ నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో అయితే చూడడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఇక్కడ చూడండి, ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో రెండు వేల పంతొమ్మిది నాటి GROUP two ఫలితాలు రద్దు చేస్తున్నట్లు, పార్ట్ బి ట్యాంపరింగ్ చేసిన వారి ఎంపిక తప్పు, మళ్లీ పేపర్లు దిద్ది ఫలితాలను ప్రకటించాలని హైకోర్టు అయితే తీర్పునైతే ఇవ్వడం అయితే జరిగింది. బీఆర్ఎస్ హయాం నాటి రెండు వేల పదిహేను GROUP two నోటిఫికేషన్ పరిత పరీక్షా ఫలితాలను ప కొట్టేస్తూ హైకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. ఓఎంఆర్ షీట్లో సమాధానాలు గుర్తించే కీలక భాగమైన పార్ట్ బిలో ట్యాంపరింగ్ చేసిన వారిని ఉద్యోగాలకు ఎంపిక చేయడాన్ని హైకోర్టు అనేది తప్పుబట్టింది. పార్ట్ బిలో వైట్నర్, ఎరేజర్ వాడి ఓఎంఆర్ షీట్ను దిద్దిన వారిని అనర్హులుగా ప్రకటించాలని సాంకేతిక కమిటీ చాలా స్పష్టంగా చెప్పినప్పటికీ కీలక విషయాన్ని పట్టించుకోకుండా ట్యాంపరింగ్ చేసిన వారి సమాధాన పత్రాలను సైతం టీజీపీఎస్సీ పరిగణనలోకి ఎలా తీసుకుందని ప్రశ్నించింది. ఈ విషయం నోటిఫికేషన్లో సైతం స్పష్టంగా ఉందని గుర్తు చేసింది. ఈ మేరకు రెండు వేల పదిహేనులో జారీ చేసిన GROUP two నోటిఫికేషన్కు సంబంధించిన రెండు వేల పంతొమ్మిదిలో విడుదల చేసిన ఫలితాలను కొట్టేసింది.
ఇక్కడ చూడండి, ఆ టైంలో మనకు రెండు వేల పదిహేను పదహారు టైంలో వచ్చిన నోటిఫికేషను ఇన్ని సంవత్సరాలకు కొట్టివేయడం అంటే చాలా పెద్ద విషయం అండి. ఈ గ్రూప్ వన్ అప్పీలుపై విచారణ వచ్చే నెల ఇరవై రెండుకు వాయిదా అని కూడా మనం ఇక్కడ పేపర్ స్టేట్మెంట్లో చూడొచ్చు. ఈ గ్రూప్ వన్ కూడా దీని మీద చాలా కేసులు అయితే నడుస్తున్నాయి. ఇది కూడా మనకు డిసెంబర్ ట్వంటీ టూకి అయితే మళ్ళీ పోస్ట్ పోన్ అయితే అవ్వడం అయితే జరిగింది. దాని గురించి కూడా డీటెయిల్గా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మనకు ఇలాంటి ఇన్ఫర్మేషన్స్, ఎడ్యుకేషనల్ ఇన్ఫర్మేషన్స్ కానీ ఇంకేదైనా మనకు జాబ్ న్యూస్ కానీ కావాలంటే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని ఎల్లప్పుడూ మీరు లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే మాకు ఒక చిన్న ఉత్సాహవంతంగా ఉండి ఇలాంటి వీడియోస్ అయితే పెట్టడానికి చాలా ఉత్సాహంగా ఉండి ఇంకా వీడియోస్ పెడుతూ మీ ముందుకైతే వస్తూ ఉంటాము. సో మన Mounika Study Hub ఛానల్ని అయితే like and share and subscribe చేసుకోండి. Thank you friends, thank you very much.